దేవుళ్ళకు ఏ మాలను వేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకుందాం ప్రతి ఒక్కరూ దేవుడికి పూజిస్తారు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి దేవుని మంత్రాలు చదువుతూ పూజలు చేస్తాము అలాగే దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయలు తీసుకువెళ్తాము ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు కానీ విశేషమైన ఫలితం కలగాలంటే కొన్ని ప్రత్యేక మాలలను తయారు చేసి దేవుని పట్టాలకు వేసిన దేవాలయానికి తీసుకువెళ్ళి దేవునికి సమర్పించిన దేవతలు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు దేవునికి ఎలాంటి మాలలు సమర్పించాలి ఏ మాలను సమర్పిస్తే ఎలాంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మనకు ఏ కష్టం వచ్చినా ముందుగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన మాలల్లో తులసి ఆకుల మాల ఒకటి తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను మాలగా కట్టి విష్ణుమూర్తి పట్టానికి వేసి నమస్కారం చేసుకోండి అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయతో పాటుగా తులసి మాలను తీసుకువెళ్ళండి అదేవిధంగా తామరపూల మాలను కూడా విష్ణుమూర్తికి సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం మల్లెపూలు సువాసనతో కూడి ఉంటాయి మల్లెలమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే కుటుంబంలో సుఖశాంతులు వెల్లువిరుస్తాయి ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు చామంతి పూలను మాలగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించండి మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుష్య ప్రాప్తిస్తుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అలాగే చాలామంది ఇళ్లల్లో శుభకార్యాలు సరిగ్గా జరగవు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అలాంటి వారు మామిడి ఆకుల తోరణాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆదిదేవత మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే చాలు ఇల్లంతా కనకవర్షంతో వర్షంతో నిండిపోతుంది కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు ఎర్ర గులాబీల మాలను మాలగా కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది అలాగే లక్ష్మీదేవికి తామరపూల మాలను సమర్పిస్తే కోరిన కోరికలను అన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక అత్యంత శక్తివంతమైన మాలల్లో యాలకుల మాల ఒకటి ఇరవై యొక్క యాలకులను దారానికి దారాని కూర్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు మట్టి గాజులు దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి ఆడవారికి దీర్ఘ సుమంగిలి ప్రాప్తి సిద్ధిస్తుంది మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయలను తీసుకువెళ్ళండి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి ఎర్రమందారం గులాబీ మాలలు ఇలాంటి పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే విపరీతమైన ధనాకర్షణ సంపద పెరుగుదల అలాగే వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మల్లెపూల మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి లక్ష్మీదేవికి తులసి మాలను సమర్పిస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి ఐశ్వర్యంతో పాటుగా ఆయురారోగ్యాలు కలుగుతాయి ఇక శివుడికి పూజ చేసేటప్పుడు భక్తులు వివిధ రకాల మాలలను సమర్పిస్తారు శివుడికి సమర్పించాల్సిన మాలలు వాటి వలన కలిగే ఫలితాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం శివునికి అత్యంత ప్రీతికరమైన మాలల్లో రుద్రాక్షమాల ఒకటి శివుని కన్నీటి బిందువుల నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి రుద్రాక్షమాలను శివుడికి సమర్పిస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అలాగే మానసిక ప్రశాంతత దీర్ఘాయుషు లభిస్తుంది శివుని పూజలో తప్పనిసరిగా విలువ పత్రాలు ఉండాలి బిలువ పత్రాల త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తాం కాబట్టి శివునికి బిలువ పత్రాలను సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి దరిద్రం తొలగిపోయి మీ సంపద వృద్ధి చెందుతుంది జిల్లేడు పూ పూలను శివుడికి ఇష్టమైనవి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉమ్మెత్త పువ్వు ఒకటి ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారు నందివర్ధన పుష్పాలు శివుడికి ప్రీతికరమైనవి నందివర్ధన పుష్పాలను శివుడికి సమర్పిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టి ఆకులను మాలగా కట్టి శివునికి సమర్పించండి జాతక దోషాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి గరికకు చాలా ప్రాధాన్యత ఉంది శివునికి గరిక మాలను సమర్పిస్తే అకాల మృత్యు తొలగిపోతుంది హిందూ మతంలో గణపతి ప్రథమ పూజ్యుడు సగల శుభాలను ప్రసాదించే దేవుడుగా గణపతిని ఆరాధిస్తారు గణపతి సమర్పించిన మాలలు వాటి వలన కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం గణపతికి అత్యంత ప్రీతికరమైనది గరికమాల ఇరవై ఒక్క గరికపోవచలను మాలగా కట్టి వినాయకుడికి సమర్పిస్తే ఆ గణపతి వెంటనే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తారు అలాగే దీర్ఘాయుషు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం గణపతికి అత్యంత ఇష్టమైన పూలలో ఎర్రటి మందార పూలు ఒకటి కాబట్టి మందారమాలను గణపతికి సమర్పిస్తే డబ్బుల కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక లాభాలు కలుగుతాయి జాజిపూలు సువాసనభరితంగా ఉంటాయి జాజిపూల మాలను గణపతికి సమర్పిస్తే కుటుంబంలో గొడవలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిత జీవిస్తారు అలాగే మీకు కష్టాలు ఉంటే వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి నూట ఎనిమిది శనగలను దారాన్ని కూర్చి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే జాతక దోషాలు తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలోని విజయం సాధిస్తారు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్